హాయ్ అందరికీ నమస్తే, welcome back to మన ఛానల్ Shruthithosopathi. And ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, నేను మా అమ్మ దవాఖానకు పోతున్నాము. అసలు ఏమైంది, ఎందుకు వచ్చినా నేను అని హాస్పిటల్కి పోయి బాడీ చెకప్ అంతా చేపించుకొని ఈ వీడియోలో మీకు చెప్తా నాకేమైంది అనేది. ఇటు పక్క గోదావరి, ఇటు పక్క బస్ స్టాప్, ఇటు పక్క మా ఇల్లు. అది కూడా మంచిర్యాల బస్సు వస్తుంది. ఇంట్లోనే పోము కానీ డ్రైవర్ ఎక్కినాక ఎక్కుదాం, బాగా ఉడకపోతుంది. సో బస్ స్టాండ్లో దిగినాము. దిగి ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్ వాక్ ఉంటుంది హాస్పిటల్కి. మా చెల్లె హీల్స్ వేసుకొని వచ్చిన, కాళ్ళు నొత్తున్నాయి ఘోరంగా. అద్దంటే మా అమ్మనే వేసుకో మంచిగా ఉన్నాను.
మరి వేసుకోవద్దు.
నేనైతే అన్ని బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నా. ఎందుకనంటే నాకు మస్తు back pain. So back pain వల్లనే నేను sudden గా india రావాల్సి వచ్చింది. అసలు తట్టుకోలేకపోయినా. లండన్లో కొన్ని కొన్ని వర్క్స్ చూడ్డానికి బాగుంటాయి కానీ చేస్తే మాత్రం మస్తు హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
అందుకే ఏం పెట్టుకోదు, ఏది పెట్టుకుంటారా.
ఇంతకుముందు చూసిండ్రు కదా, అక్కడ బ్లడ్ టెస్ట్ అంటే ఒక హాస్పిటల్లో బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించుకొని ఆ తర్వాత ఇంకా స్కానింగ్ కోసం అని చెప్పి ఇంకో హాస్పిటల్కి వచ్చినాము.
ఇంత బంగారం నా మీద నా చెల్లెది.
అక్కడైతే కమ్మలన్నీ తీసేయమని చెప్పారు. సో తీసిన చూడుర్రి, మా అమ్మ చేతిలో ఉన్నాయి.
ఏమైంది గట్ల
కాదు, ఇవన్నీ మళ్ళీ పెట్టుకుండేది.
పెట్టుకుంటే పెద్ద టాస్క్.
ఆ కమ్మలు తీసినప్పుడు బ్లడ్ తీసి టెస్ట్లు చేసినప్పుడు అనిపించలేదు కానీ, సో ఈ డ్రెస్ వేసుకొని స్కానింగ్కి పోయేటప్పుడు అయితే అసలు నిజంగా పేషెంట్ అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ ఫుల్ భయం అయింది. లోపలికి పోగానే ఒక 15 మినిట్స్ డబడబా డబడబా సౌండ్. అసలు ఈ స్కానింగ్ జరిగినంతసేపు నేను ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటూనే ఉన్నా. అసలు ఒక్కసారి కూడా గ్యాప్ ఇయ్యలేదు.
5 నిమిషాలు.
లోపల 15 మినిట్సా?
ఏముందో?
నెక్ పెయిన్ ఇక్కడ బ్యాక్ పెయిన్ ఇక్కడ రెండు.
అంతే అమ్మా, 15 మినిట్స్లో అయిపోతుంది. కదలకుండా పడుకోండి.
ఆఫ్ చేయమంటారా?
కదలకుండా పడుకోండి, సరేనా?
లోపలికి పోయేటప్పుడు అయితే నా ప్రాణం పోయినంత పని అయింది. అండ్ హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు అయితే అస్సలు పోవద్దు. ఇంకా ప్యానిక్ అటాక్ అలాంటి ఏమన్నా ఉన్న వాళ్ళైతే అస్సలు పోవద్దు, భయానికే చచ్చిపోతాము. సో 15 మినిట్స్ తర్వాత బయటకు అయితే వచ్చినాము. అమ్మయ్య మొత్తానికి స్కానింగ్ అయిపోయిందని అనుకున్న భయానికి అయితే సచ్చిన లోపల ఉన్నంతసేపు అసలు కళ్ళు కూడా తెరవలేదు నేను. ఫైనల్గా అన్ని టెస్టులు అయిపోయినాయి. అండ్ అట్లనే డాక్టర్ అయితే రిపోర్ట్స్ చూసిండ్రు. సో ఏం కాలేదు, ఏం స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ తీసుకుంటున్నాం అండ్ అట్లనే వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, బరువులు కూడా ఎక్కువ లిఫ్ట్ చేయొద్దు అని చెప్పిండ్రు. ఆ తర్వాత మా అమ్మ అక్కడ తాబేలు చూపెట్టిన కదా ఇంతకుముందు, సో ఆ తాబేలు ఎక్కడ ఉంటే అక్కడ మంచిదని అంటారు. ఆ తర్వాత మా అమ్మనైతే మందులు తీసుకుంది. మందులు తీసుకున్న తర్వాత మేము ఇక్కడ జగిత్యాల ఫుల్ ఫేమస్, సో అక్కడికైతే పోయినాము జ్యూస్ తాగడానికి. ఇది గడియారం దగ్గర ఉంటే మస్తు ఉంటుంది, ఖచ్చితంగా పోయినప్పుడు ట్రై చేయరు. అండ్ ఆ తర్వాత అయితే స్టార్ట్ అయినాము. అప్పటికి మస్తు లేట్ అయింది. ఇది బస్ స్టాప్లో అసలు ఫుల్ రష్ ఉంది, బస్సులు కూడా దొరుకుతలేవు. అండ్ మేమైతే లాస్ట్ బస్సుకు పోయినాము.
అంతమంది జనాభాల లాస్ట్కి అయితే సీట్ సాధించిన ఫస్ట్ ఉరికొచ్చి నాలో ఆపేసిన ఉరుకుమంటే ఉరుకుతలేవు, హీల్స్ వేసుకొని ఉరికినా నేను. ఇంకా అమ్మ నీ ఫోన్ నీ దగ్గర ఉందా? ఓకే.
Last bus.
Last bus.
In Jagtial.